అందరికీ నమస్కారం. గౌరవనీయ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు ముఖ్యంగా సీనియర్ మంత్రులకు మరియు ప్రభుత్వ అధికారులకు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికి, అయ్యా ముఖ్యమంత్రి గారు, నేను ఉత్తర తెలంగాణ ఆర్మూర్ శాసనసభ్యుడిగా నేను ఎన్నికై నుండి పలుమార్లు మీ దృష్టికి తీసుకొచ్చాను. ఉత్తర తెలంగాణ బిడ్డలు గల్ఫ్ దేశాలలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారు. ముఖ్యంగా చిన్న చిన్న తప్పులకు జైళ్ళల్లో మగ్గుతున్నారు. Visa problems, visa issues, immigration issues వల్ల కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొని వాళ్ళు ఈ దేశానికి రాలేక, ఆ దేశంలో ఉండలేక ఆ ఆవేదనతోని అసువులు బాస్తున్నారు. మళ్ళీ ఆ అసువులు బాసిన శవాలను తీసుకురావడానికి అదొక పెద్ద ప్రయాసం. ఇట్లాంటి సమస్యలు సుమారు 9 నెలల నుంచి మీ ప్రభుత్వం దృష్టికి, మీ దృష్టికి తీసుకొస్తూనే ఉన్నాను. కానీ మా దురదృష్టం, మేము ఉత్తర తెలంగాణ వాళ్ళం కాబట్టి మీరంతా సీరియస్గా దృష్టి సారించలేకపోతున్నారు. మరీ ముఖ్యంగా నేను గడిచిన అసెంబ్లీ సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. అయ్యా, మీరు పెట్టిన ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా 500 కోట్లు పెడతామని చెప్పారు. గల్ఫ్ కార్పొరేషన్ బోర్డు లేదా ఏర్పాటు చేస్తామన్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారు మరియు సీనియర్ మంత్రులు, దక్షిణ తెలంగాణకు చెందిన వాళ్ళు, మీరు ఒక మానవత దృక్పథంతో ఆలోచించి వెంటనే సెప్టెంబర్ 15 నాడు ఎట్లయితే ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారో రౌండ్ టేబుల్ సమావేశంలో, ముఖ్యంగా వెంటనే రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి గల్ఫ్ కార్పొరేషన్ వెంటనే ఏర్పాటు చేసి దానికి 1000 కోట్లు కేటాయించాలి. మరీ ముఖ్యంగా ఇప్పుడు దుబాయ్ ప్రభుత్వం ఒక క్షమభిక్ష పథకాన్ని ప్రవేశపెట్టింది. సంవత్సరాల తరబడి అక్కడ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అని రకరకాల సమస్యలతో మగ్గుతున్న వాళ్ళని మానవత దృక్పథంతో ఒక క్షమభిక్ష ప్రసాదించింది ఆ ప్రభుత్వం. కానీ వారికి కొన్ని మన ఉత్తర తెలంగాణ కావచ్చు, మొత్తం తెలంగాణ నుంచి కావచ్చు, అక్కడ వాళ్ళకి ఇక్కడికి రావడానికి కొన్ని సరైన డాక్యుమెంట్లు వెంటనే అక్కడ ఉన్న ఇండియన్ ఎంబసీకి మనము సబ్మిషన్ చేయడం కావాలి. అంటే ఇక్కడ కొన్ని కొన్ని క్లియరెన్స్లు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, లేకపోతే రెసిడెన్స్ ప్రూఫ్స్ కావచ్చు, ఇవన్నీ మనం ఇమీడియట్ ప్రభుత్వ అధికారులు విత్ ఇన్ ఒక 1-5 వర్కింగ్ డేస్లో ఇచ్చేస్తే విత్ ఇన్ ఒక 2 వీక్స్ లోపల అతన్ని అక్కడున్న ఈ ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొన్న జనాలు ఉన్నారో వాళ్ళని ఇమీడియట్లీ గవర్నమెంట్ క్షమాభిక్ష ప్రసాదించి తన దేశానికి, స్వదేశాలకు ఎటువంటి శిక్షలు లేకుండా, జుర్మానాలు లేకుండా, జరిమానాలు లేకుండా పంపించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా వేలాది మంది ఈ గల్ఫ్ కంట్రీస్ నుంచి, మరీ ముఖ్యంగా ఈ దుబాయ్, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి వేలాది ఫోన్ కాల్స్ వస్తున్నాయి నాకు. అన్న, మాకున్నది ఒకే ఒక ఆధారం, ఒక ఆశ, గల్ఫ్ బిడ్డగా ఈరోజు శాసనసభలో నువ్వు ఉన్నావు కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి అక్కడ వాళ్ళ టికెట్లు డబ్బులు లేక, ఇచ్చేవాళ్ళు లేక మళ్ళీ ఈ క్షమాభిక్ష పథకం కూడా వృధా అయిపోతుందన్న, దయచేసి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి, ఇంతకుముందున్న ప్రభుత్వాలు కొన్ని టికెట్లు అరేంజ్ చేసినాయి, ఇప్పుడు మీరు దయచేసి వీలైతే మీరు కొంతమంది శాసనసభ్యులు అఖిలపక్షం లాగా కొంతమంది సీనియర్ అధికారులు వచ్చి ఇక్కడ ఏదైతే వేలాది మంది మేము ఇక్కడ చిక్కుపడిపోయామో మాకు రవాణా సౌకర్యము, ప్రయాణానికి సంబంధించిన టికెట్లు కానీ మిగతా సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నారు. మరీ ముఖ్యంగా ఉత్తర తెలంగాణ శాసనసభ్యులు జగిత్యాల డాక్టర్ సంజయ్ అన్న కావచ్చు, కోరుట్ల నా మిత్రుడు డాక్టర్ సంజయ్ కావచ్చు, మరి నిజామాబాద్ శాసనసభ్యులు మరియు కరీంనగర్ చెందిన పొన్నం ప్రభాకర్, సీనియర్ మంత్రులు శ్రీధర్ బాబు గారు, రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రముఖ స్థానంలో ఉన్న శ్రీధర్ బాబు గారు, దయచేసి మీరు కొద్దిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ఇమ్మీడియట్లీ ఒక అఖిలపక్ష టీంను దుబాయ్ పంపండి, అధికారులను కూడా పంపండి. ఎన్ని వేల మంది ఉన్నారో ఆ వేల మందికి సుమారు కొన్ని కోట్లు, మీరు దక్షిణ తెలంగాణ మంత్రులు వందలాది కోట్లు కొండబోతున్నారు. సుమారు కొన్ని టికెట్లకు సుమారు ఒక 20 కోట్లు, 30 కోట్లు కేటాయిస్తే వేలాది మంది బిడ్డలు అక్కడ జైళ్ళలో మగ్గకుండా, జైళ్ళకు పోకుండా, అక్కడ ఎటువంటి ఆధారాలు లేకుండా, సరైన పత్రాలు లేకుండా నిర్జీవంగా బతుకుతున్నారు వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా మీ అందరినీ మనసారా ప్రార్థిస్తున్నాను.